ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది గురువుగారు మాకు ఆకస్మికంగా డబ్బు రావాలి, అలాగే మా స్నేహితులు మా బంధువులు మాతో మాట్లాడటం మానేశారు, వారు మాతో మాట్లాడాలి, అలాగే మేము ప్రేమించిన వ్యక్తులు మాతో దూరంగా ఉన్నారు, వారు మాతో మాట్లాడాలి. ఇలా ఎవరైనా సరే ఇలా ఆకస్మికంగా అవతల వారి నుండి ఫలితం పొందాలి, అనుకోకుండా ధనాన్ని పొందాలి అనుకునేవారు ఈ చిన్న మంత్రాన్ని ప్రయత్నం చేయాలి. ఎలా చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు ఎవరికైనా సరే జాతక సమస్యలు ఉన్నా, తంత్రమంత్ర బాధలు ఉన్నా, అలాగే ఉద్యోగ సమస్యలు ఉన్నా, వాస్తు సమస్యలు ఉన్నా, మీకు మంత్రప్రయోగాలు తంత్రప్రయోగాలు జరిగాయని అనుమానం ఉన్నా, వివాహం లేటుగా అవుతున్నా, వివాహం కాకపోతున్నా, చదువులో ఇబ్బందులున్నా, మీ పిల్లల గురించి తెలుసుకోవాలనుకున్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఇది పెయిడ్ అపాయింట్మెంట్, అంటే పేమెంట్ చేసిన తర్వాత మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. 9440593655 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. తాంత్రిక వస్తువులు, వాస్తు సంబంధ వస్తువులు ఎవరికైనా కావాలనుకునేవారు మన ఈకామర్స్ వెబ్సైట్ అక్షయనిధి మార్ట్లో కూడా లభిస్తాయి. మీరు వీడియో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. అలాగే మీరు రెగ్యులర్గా మీకు వీడియోలు రాకపోతే టచ్లో ఉండాలనుకునే వారికి నేను చేసిన ప్రతి వీడియో మన వాట్సాప్ గ్రూప్లో పెడుతూ ఉంటాను. ఆ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఈ మంత్రాన్ని 12 సార్లు జపించాలి. ఎప్పుడు జపించాలి? పౌర్ణమి రోజు 12 సార్లు మాత్రమే. మంత్రం వచ్చి ఓం చిత్రాయ నమః, ఓం చిత్రాయ నమః. ఈ మంత్రాన్ని 12 సార్లు ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉండండి. అకస్మాత్తుగా మీరు మనసులో కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక నెరవేరు అనుకోకుండా, అంటే అనుకోకుండా జరిగిపోతాయి. మీరు అమ్మో జరుగుతుందో లేదో కాదు, అనుకోకుండా జరుగుతాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది ప్రతి పౌర్ణమికి చేయండి, 12 సార్లు మాత్రమే. ఓం చిత్రాయ నమః ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.